సో telanganajagruthi లో జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా నేను కోరేది ఒకటే, నా డ్రీమ్ ఒకటే, యూత్ పాలిటిక్స్లోకి రావాలి. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకున్నా యూత్ పాలిటిక్స్లోకి రావాలి. Youth has to take interest in politics. Only then Telangana will progress. That is my very very firm belief. అందుకనే టీజే యూత్, వైఎఫ్, టీజేఎస్ఎఫ్ రెండు కూడా స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం. లక్షలాదిగా స్టూడెంట్స్ని జాయిన్ చేసుకుంటాం, లక్షలాదిగా యువతను జాయిన్ చేసుకుంటాం. చేసుకొని ఏం చేస్తాం? ఓన్లీ 2 ఇష్యూస్. స్టూడెంట్స్కి సంబంధించి ఏం ఇష్యూ ఉన్నా ఫీ రియంబర్స్మెంట్ రాకపోతే చాలా మంది అడగలేని వాళ్ళు ఉంటారు. అందరూ మంచి బ్యాక్గ్రౌండ్ నుండి ఉన్నారు, కొంత పేద బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళందరికీ హెల్ప్ అయ్యేటట్టు వాళ్ళ గొంతుకగా మనం క్వశ్చన్ చేస్తాం. We will fight until fee reimbursement is given to each and every student. As on today కూడా 8,000 crores pending ఉంది. సో అది వచ్చేంత వరకు కూడా రాము యాదవ్ టీజేఎస్ఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో కంపల్సరీ స్టూడెంట్ ఫీ రియంబర్స్మెంట్ మీద పనిచేయాలని చెప్పి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా.